ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుత అధికార పార్టీ, ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష పార్టీ నేతపై అనుసరిస్తున్న వ్యూహాలు చూస్తూ ఉంటే గుజరాత్ రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ప పదమూడు మధ్యలో గుజరాత్లో కాంగ్రెస్ పార్టీ అప్పట్లో వారు అనుసరించిన వ్యూహాలే అన్నట్టుగా కనపడతా ఉన్నాయి. అప్పట్లో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏ హేమాహేమీ నాయకులందరూ నరేంద్ర మోడీ గారి మీదనే దృష్టి సారించి దేశంలో శక్తివంతమైన నాయకుడు ఎదిగే నాయకుడిలాగా ఎదగడానికి అది ఉపయోగపడింది. మీడియాతో సహా అందరూ కూడా మోడీ మీద పడిపోవడము, అనేక వర్గాలను మోడీ గారికి దూరం చేయాలనే ఒక దృష్టితో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు పనిచేసింది. ఆ రోజు ఆ పని వలన నష్టపోయినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు కూడా కోలుకోలేకపోతుంది. మరి అదే వ్యూహాన్ని ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యూహాన్ని అనుసరిస్తున్నట్టుగా కనపడతా ఉంది. ముఖ్యంగా మీడియా మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి మీద, అనేక వర్గాల ప్రజలందరినీ జగన్మోహన్ రెడ్డి గారి మీద దూషించడం కోసం వీరు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇది ఖచ్చితంగా విఫలమవుతుంది అని చెప్పేసి మేధావులు, విశ్లేషకులు అంటూ ఉన్నారు.